సంస్కృత పాఠాలకు స్వాగతం. సంస్కృత వ్యవహారం ఇవాళ తెలుసుకుందాం. సమయ సమయ అంటే టైంకు సంబంధించింది. అరుణ షడ్వాదనే ఉత్తిష్టతి. అరుణ్ ఆరు గంటలకు లేస్తాడు. షడ్ అంటే ఆరు, వాదనే అంటే సమయం, అంటే గంటలన్నమాట. మాత అష్టవాదనే ఉపాహారం కరోతి. అమ్మ ఎనిమిది గంటలకు ఉపాహారం చేస్తుంది. కరోతి అంటే చేస్తుంది అని అర్థం. ఉపాహారం అంటే టిఫిన్, బ్రేక్ఫాస్ట్. పిత సార్ధ సప్తవాదనే ఆగచ్చతి. నాన్న ఏడున్నర గంటలకు వస్తాడు. స్వర్ణ పాదోన దశవాదనే నిద్రాతి. స్వర్ణ పావు తక్కువ పది గంటలకి నిద్రిస్తుంది. పాదోన దశ అంటే పావు తక్కువ పది అని అర్థం. శ్వః ద్వివాదనే ఆచార్య బోధయిష్యతి. రేపు రెండు గంటలకి ఆచార్యుడు బోధిస్తాడు. ప్రపరశ్వః భానువాసరః అస్తి. అవతలి ఎల్లుండి ఆదివారము. ప్రపరశ్వః అంటే అవతలి ఎల్లుండి అని అర్థం. పై దాంట్లో శ్వహ అనేది చూసాను చూడండి. శ్వహ అంటే రేపు, ఇది ప్రపరశ్వః అంటే అవతలి ఎల్లుండి. హ్యః వాదిరాజః గీతవాన్. నిన్న వాదిరాజు పాడాడు. హ్యః అంటే నిన్న. అద్య గృహ ప్రవేశ కార్యక్రమః అస్తి. ఈరోజు, అద్య అంటే ఈరోజు, అద్య గృహప్రవేశ కార్యక్రమః అస్తి. ఈరోజు గృహప్రవేశ కార్యక్రమం ఉన్నది. ఇదానీం కహ సమయః. ఇప్పుడు సమయం ఎంత? ఇదానీం అంటే ఇప్పుడు, ఎంత కహ. ఇది మనం నేర్చుకున్నాం. మళ్ళొకసారి ఇవి చదువుకోండి, చక్కగా నోట్స్ పక్కన పెట్టుకుని రాసుకోండి. రేపు, ఎల్లుండి అంటే అవతల ఎల్లుండి, ఇవాళ ఇన్ ఇలాంటి పదాలన్నీ మనం నేర్చుకున్నాం. పావుదొక్క పది గంటలు, అట్లాగే ఏడున్నర, ఇలా టైం కూడా మనం నేర్చుకున్నాం. కాబట్టి ఇవన్నీ మళ్ళీ ఒకసారి విని నోట్స్ రాసుకోండి. ఇంకా సమయాన్ని గురించి ఇంకా కొంచెం నేర్చుకుందాం. ఇదానీం త్రివాదనం. ఇదానీం అంటే ఇప్పుడు, ఇందాక చెప్పుకున్నాం కదా. త్రివాదనం అంటే మూడు గంటలు. ఈ వాక్యాలలో సమయాన్ని సూచించే పదాలను కూడా గమనించాలి. వాటికి ఉన్న స్వల్ప భేదాన్ని కూడా పరిశీలించి తెలుసుకోవాలి. సమయ సమయాన్ని సూచించేటప్పుడు చివర వాదనం అనే శబ్దాన్ని చేర్చి చెప్పాలి అనేది నియమం. ఈ క్రింది ఉదాహరణలను పరిశీలించండి. పంచవాదనం చూసారా, ఐదు గంటలు చూపిస్తుంది. సప్తవాదనం ఏడు, దశవాదనం పది.
పై ఉదాహరణలలో ఐదు గంటలు, ఏడు గంటలు, పది గంటలు చూపబడ్డాయి. ఇలాగే ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు వాదనం అని సమయాన్ని నోటితో మళ్ళీ మళ్ళీ చెప్తూ అలవాటు చేసుకోవాలి. ఐదు కంటే ముందున్న సమయాన్ని చెప్పేటప్పుడు కొంచెం భేదం ఉంటుంది, దాన్ని గమనించండి. ఒంటి గంట ఏకవాదనం, రెండు గంటలు ద్వివాదనం, మూడు గంటలు త్రివాదనం, నాలుగు గంటలు చతుర్వాదనం. ఇలా. సపాద పంచవాదనం ఐదుంపావు. సపాద సార్ధ పంచవాదనం, సార్ధ అంటే అరగంట అన్నమాట. కాబట్టి సార్ధ పంచవాదనం అంటే ఐదున్నర గంటలు అని అర్థం. సపాద అంటే బావు అంటే ఐదు పావు అట్లా అన్నమాట. పాదోన షడ్వాదనం అంటే పావు తక్కువ ఆరు. ఇక్కడ మీరు బాగా నోట్ చేసుకోవాలి. ఏదన్నా నాలుగు పావు ఐదు పావు అనేటప్పుడు సపాద, అలాగే ఐదున్నర నాలుగున్నర అనేటప్పుడు సార్ధ అనేది చేర్చాలి. అట్లాగే పావుదొక్కు ఏడు, పావుదొక్కు ఎనిమిది, పావుదొక్కు ఆరు ఇట్లా అన్నప్పుడు పాదోన అని మనం చేర్చాలి. పావుగంట ఎక్కువను సూచించడానికి సపాద అని, అర అర్ధగంట ఎక్కువ సూచించడానికి సార్ధ అని, పావు తక్కువను సూచించడానికి పాదోన అని గుర్తుంచుకోవాలి. ఐదు ముప్పావు అనడానికి సంస్కృతంలో పాదోన షట్ అంటే పావుదొక్కు ఆరు అని చెప్పాలి. అద్య అంటే అద్య ఈరోజు, శ్వహ రేపు, పరశ్వహ ఎల్లుండి, ప్రపరశ్వహ అవతలెల్లుండి, ఆగామి రాబోయే, సప్తాహ వారం, మాసః నెల, సంవత్సరః లేదా వత్సరః అంటే సంవత్సరం. అలాగే ఇదానీం అంటే ఇప్పుడు, హ్యహ అంటే నిన్న, పరహ్యః మొన్న, ప్రపరహ్యః అవతలి మొన్న, గత గడిచిన, పక్షః పక్షము, వర్షం సంవత్సరము. ఇవాళకి ఈ పాఠాలు చాలు. బాగా మననం చేసుకోండి, రాసుకోండి నోట్సు, రాసింది మళ్ళీ ఒక్కసారి చదువుకోండి.